Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో two thousand twenty two notification twenty three జనవరి ఇరవై రెండవ తేదీన జరిగిన కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో అడిగిన జాగ్రఫీకి సంబంధించి ప్రశ్నలను మనము వన్ బై వన్ ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా? ఫస్ట్ ప్రశ్న వచ్చేసి చూసినట్లయితే, ఈ క్రింది రేఖాంశమును అంతర్జాతీయ దినరేఖగా పిలుస్తారు. ఒకటి నూట యాభై డిగ్రీల తూర్పు రేఖాంశం, అదేవిధంగా నూట అరవై డిగ్రీల పశ్చిమ రేఖాంశం, అదేవిధంగా నూట ఎనభై డిగ్రీల రేఖాంశం, అదేవిధంగా జీరో డిగ్రీల రేఖాంశం ఇవ్వడం జరిగింది ఆప్షను. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నూట ఎనభై డిగ్రీలు. అంతర్జాతీయ దినరేఖగా పిలుస్తారు దేన్ని అంటే నూట ఎనభై డిగ్రీల రేఖాంశమును మనం అంతర్జాతీయ దినరేఖగా పిలుస్తారు. Option three is correct answer. Next అదేవిధంగా చూసినట్లయితే భారతదేశంలో ఏ రాష్ట్రం జొన్న పంట ఉత్పత్తిలో మొదటి స్థానం ఆక్రమించింది అన్నాడు. మరి ఆప్షన్ చూస్తే ఆంధ్రప్రదేశ్ ఇచ్చాడు, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మహారాష్ట్ర ఇచ్చాడు, అదేవిధంగా మనకు తెలంగాణ ఇచ్చాడు, కర్ణాటక ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ రాష్ట్రం జొన్న పంట ఉత్పత్తులు మొదటి స్థానం అంటే మనకు వచ్చేసి ఆన్సర్ అనేది మహారాష్ట్ర అవుతుందండి. ఓకేనా? జొన్న పంట ఉత్పత్తిలో మొదటి స్థానం అన్నాడు. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి మనం చూసినట్లయితే నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి ఈ యొక్క ఒక ప్లేసెస్ ఇచ్చాడండి. ఆ యొక్క బీచ్ అనేది ఎక్కడ ఉంటాయి, ఏ జిల్లాలో ఉంటాయి అనేది ఇవ్వడం జరిగింది. కింది వాటిని జత చేయండి అని. ఓకేనా? జతపరచు నుండి ఖచ్చితంగా బిట్టు పడుతుందని ఇంతకుముందు వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను. ప్రతి పేపర్ అంటే ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, ఖచ్చితంగా జతపరచు మోడల్లో ఖచ్చితంగా ఒక ప్రశ్న వస్తుంది హండ్రెడ్ పర్సెంట్గా, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఓకేనా? చూసినట్లయితే యారాడ ఇచ్చాడు, మంగినపూడి ఇచ్చాడు, సూర్యలంక ఇచ్చాడు, మైపాడు ఇచ్చాడు, బాపట్ల ఇచ్చాడు, నెల్లూరు ఇచ్చాడు, విశాఖపట్నం, కృష్ణా ఇచ్చాడు. మరి యారాడ ఎక్కడుంది? విశాఖపట్నం తెలిసిందే. ఓకేనా? అదేవిధంగా మంగినపూడి ఎక్కడుంది? మనకు మంగినపూడి వచ్చేసి కృష్ణా ఉంటుంది, సూర్యలంక వచ్చేసి బాపట్ల, మైపాడు వచ్చేసి నెల్లూరు. అంటే మనకు ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ ఫోర్త్గా మనం చెప్పుకోవచ్చండి. ఓకేనా? ఫోర్త్ అనేది మనకు ఆన్సర్ అనేది అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఓకేనా, కింది వాటిలో ఏది అగ్నిశిలలకు సంబంధించింది కాదు అన్నాడు. కింది వాటిలో ఏది అగ్నిశిలలకు సంబంధించింది కానిది అన్నాడు. నేను ఇంతకుముందు చెప్పాను, సరైనది అయినది సరైన కానిది ఇట్లా అడుగుతాడు డిఫరెంట్గా. కాబట్టి తొందరపడకుండా ప్రశ్నను జాగ్రత్తగా మనము చదివే ప్రయత్నం చేయాలి. ఓకేనా? మరి ఆన్సర్ చూసినట్లయితే మనకి ఇక్కడే ఇవ్వడం జరిగింది.
గ్రానైట్ ఆప్షన్స్, బసాల్ట్ ఇచ్చాడు, క్వార్ట్జ్ ఇచ్చాడు, పెగ్మాటైట్ ఇచ్చాడు. మరి ఇందులో అగ్నిశిలలకు సంబంధించింది కానిది అన్నాడు. మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. కాబట్టి కానిది అని అన్నప్పుడు మనకు ఆన్సర్ అనేది క్వార్ట్జ్ క్వార్ట్జైట్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఓకేనండి ఇది. మరి నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే మనకు క్రింది వానిలో ఏది బ్రహ్మపుత్ర నది ఉపనది కాదు అన్నాడు. బ్రహ్మపుత్ర ఉపనదులు అన్నీ తెలిసి ఉండాలి అప్పుడు. ఓకేనా. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏం ఆన్సర్ చూస్తే తీస్తా ఇచ్చాడు, మానస్ ఇచ్చాడు, లూని ఇచ్చాడు, తిహంగు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు లూని అండి. ఓకే, కాబట్టి ఇది వచ్చేసి బ్రహ్మపుత్ర ఉపనది కానిది లూని అండి. ఆన్సర్ అనేది కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ త్రీ. ఈ మిగతా అన్ని బ్రహ్మపుత్ర ఉపనదులు అండి. ఓకేనా. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి మనకు చూసినట్లయితే ఇక్కడ ఒక వరల్డ్ జాగ్రఫీ నుండి ఒక ప్రశ్న రావడం జరిగింది. చూడండి, ఒక్క ప్రాంతం యొక్క అత్యధిక ఉష్ణోగ్రత మరియు వర్షపాతం సందర్శించు సాధనం అన్నాడు. ఓకేనా. ఒక ప్రాంతం యొక్క అత్యధిక ఉష్ణోగ్రత, అత్యల్ప ఉష్ణోగ్రత మరియు వర్షపాతమును ప్రదర్శించు సాధనం అన్నాడు. అప్పుడు మనకి ఇక్కడ ఆప్షన్ ఇచ్చాడు, ఏమిచ్చాడు? క్లైమోగ్రాఫ్ ఇచ్చాడు, నేపథ్య పటం ఇచ్చాడు, శీతోష్ణ స్థితి పటం, హిస్టోగ్రామ్ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో మనకు కరెక్ట్గా ఆన్సర్ వచ్చేసి మనకు క్లైమేట్ శీతోష్ణ స్థితి గురించి మనకు తెలియజేసేది ఏంటండి, ఒక ప్రాంతం యొక్క అత్యధిక ఉష్ణోగ్రత క్లైమోగ్రాఫ్ అండి. ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు క్లైమోగ్రాఫ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి భూకక్ష వాస్తవ ఆకృతి ఏమిటి అన్నాడు. భూకక్ష వాస్తవ ఆకృతి చూసినట్లయితే ఆప్షన్ వన్ వృత్తాకార కక్ష, దీర్ఘ వృత్తాకార కక్ష, కొంచెం పక్కకు ఉన్న వృత్తాకార కక్ష, ఖచ్చితమైన కక్ష అని ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే వన్ ఎయిటీ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే మనకు కొంచెం పక్కకున్న వృత్తాకార కక్ష అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది కూడా మనకు యొక్క వరల్డ్ జాగ్రఫీ నుండి అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. దీంతోపాటు మనకు మరొక ప్రశ్న, అడవుల నుంచి ఖచ్చితంగా బిట్టు పడుతుందని ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఏ పేపర్ చూసినా అడవుల నుంచి ఖచ్చితంగా ఉంటుంది. ఈశాన్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్ద్ర ఆకురాల్చు అడవులు కింద తెలిపిన ఏ వర్షపాత పరిధిలో పెరుగుతాయి అన్నాడు. అప్పుడు ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు మనకు? వంద నుండి రెండు వందలు ఇచ్చాడు, డెబ్బై ఐదు ఇంకా తక్కువ ఇచ్చాడు, రెండు వందల యాభై కంటే ఎక్కువ అన్నాడు, యాభై డెబ్బై ఐదు మధ్యలో ఉంటుంది సెంటీమీటర్ అన్నాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చూసినట్లయితే మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఒక వంద నుండి రెండు వందల సెంటీమీటర్ మధ్యలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్ద్ర ఆకురాల్చు అడవులు ఈ యొక్క వర్షపాత పరిధిలో పెరుగుతాయి. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే క్రింది వాటిలో ఈ యొక్క మనకు కింది వాటిలో సరికాని వాక్యను, ఓకేనా, సరికాని వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. ఆప్షన్స్ ఏమిచ్చాడు చూడండి. జనపనార జనపనార వస్తువుల ఉత్పత్తిలో ప్రపంచంలో భారతదేశానికి మొదటి స్థానం ఉంది, అవునా కాదా? సరికాని వాక్యాన్ని గుర్తించన్నాడు. అప్పుడు నీకు అన్ని అంశాలపై పట్టుండాలి. ప్రపంచంలో పంచదార ఉత్పత్తిలో, ఓకే, ఉత్పత్తిలో భారతదేశానికి మొదటి స్థానం అన్నాడు. అదేవిధంగా బెల్లం ఉత్పత్తిలో మొదటి స్థానం అన్నాడు. ప్రపంచంలో ముడి ఉక్కు ఉత్పత్తిలో భారతదేశం తొమ్మిదో స్థానం అన్నాడు. ఈ అంశం గురించి తెలియాలంటే ఖచ్చితంగా అన్ని ఈ యొక్క అన్ని అంశాలపై ఖచ్చితంగా పట్టు అనేది ఉండాలి. మరి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనం చూసినట్లయితే ఈ యొక్క ఆప్షన్ అనేది సరికాని వాక్యం, ఓకేనా. పంచదార ఉత్పత్తులు మొదటి స్థానం అనేది రాంగ్ అండి, ఓకేనా. మొదటి స్థానం అనేది ఇది రాంగ్, మిగతా మూడు కూడా కరెక్ట్ ఆన్సర్స్ అండి, ఓకేనా. ఇది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి మనకు ఈ యొక్క పెరియార్ పులుల సంరక్షణ కేంద్రం, ఓకేనా. పెరియార్ పులుల సంరక్షణ కేంద్రం అనేది చూసినట్లయితే పెరియార్, ఒక నిమిషం, పెరియార్ పులుల సంరక్షణ కేంద్రం ఉన్న ప్రాంతం అనేది ఉంది. పెరియార్ అనగానే అభ్యర్థులు సులభంగా పెట్టేస్తారు, వెంటనే పెట్టేయగలుగుతారు. ఎందుకంటే ఎన్ని చదివిన ప్రశ్నలు చాలా సులభంగా అడిగిన ప్రశ్నలు కాబట్టి. తమిళనాడులో ఉంటుందా? కాదు. కర్ణాటకలో ఉంటుందా? అస్సలు కాదు. గోవానా? అస్సలు కాదు. మరి ఎక్కడ ఉంటుంది? Kerala is hundred percent correct answer. పేరును బట్టి మనం సులభంగా పెట్టేయచ్చు ఒకటి, ఓకేనా. అంత క్లియర్గా మనకు ఇవ్వడం జరిగింది కాబట్టి, ఓకేనా ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ ఈ యొక్క పది ప్రశ్నలు ఈ యొక్క జాగ్రఫీ నుండి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండవ తేదీన జరిగిన కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్లో అడిగిన ఈ యొక్క పది ప్రశ్నలు మీ ముందుకు నేను తీసుకురావడం జరిగింది. ఈ విధంగా వెయిటేజ్ పది మార్కులకు ఉంటుంది, ప్రిపేర్ అవ్వండి. అన్ని ప్రిలిమ్స్ మెయిన్స్ అన్నీ కూడా నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోస్ కంప్లీట్ అయినాయి. Next Subject అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you, thank you so much.